హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మేము మ్యారేజ్కి బయలుదేరుతున్నాం అనమాట. మా హస్బెండ్ సైడ్ రిలేషన్స్ మ్యారేజ్ అండి ఇది. సో మేము వెళ్తున్నాం ఈరోజు మ్యారేజ్కి అయితే. కర్నూలు దగ్గర అనమాట పెళ్ళి అయితే. అయితే అనుకోకుండానే బయలుదేరుతున్నాం అండి ఈ పెళ్ళికి అయితే. అనుకోలేదు వెళ్తామని కూడా. ఎందుకంటే ఇది యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళు అటెండ్ అవ్వాల్సిన మ్యారేజ్, కానీ మామయ్య బిజీగా ఉన్నారు, అత్తయ్యకి కూడా కుదరదు. అందుకని చెప్పేసి ఇక మేము వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఇంట్లో నుంచి ఎవరో ఒకళ్ళు వెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అర్జున్ గారి సైడ్ రిలేషన్ అయినప్పటికీ కూడా నాకు చాలా క్లోజ్ అండి. ఎందుకంటే తను బీటెక్ ఇక్కడ చదివేటప్పుడు, కోర్సెస్ నేర్చుకునేటప్పుడు మన ఇంటికి వస్తూ వెళ్తూ ఉండేది. అట్లా మేము చాలా క్లోజ్ అయ్యామన్నమాట. సో ఖచ్చితంగా వెళ్ళాలి అని అయితే అనుకున్నాను. అంటే యాక్చువల్గా ఇద్దరు సిస్టర్స్, ఒక అమ్మాయి నాకు బాగా క్లోజ్. ఇప్పుడు సెకండ్ అమ్మాయి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. బట్ తను కూడా చాలా బాగా మాట్లాడుతుంది. ఇక చాలా కలిసిపోయామన్నమాట మేమైతే. సో మ్యారేజ్కి అయితే కంపల్సరీ వెళ్ళాలని డిసైడ్ అయ్యి ఇక బయలుదేరామన్నమాట. ఇక పొద్దున్నే బయలుదేరుతున్నాం కదండి, టిఫిన్ అవేం చేసుకోలేదు. ఇల్లు ఎక్కడక్కడ క్లీన్ చేసుకొని అన్నీ శుభ్రంగా పెట్టేసుకున్నాను అనమాట. అందులో స్వీటీకి 3 డేస్ హాలిడేస్ ఉండింది. గుడ్ ఫ్రైడే ఇవన్నీ కూడా హాలిడేస్ ఉండేసరికి ఇంకా అలా ఆలోచించుకొని ఒక్కరోజు మిస్ అయితే ఏం కాదులే అని చెప్పేసి ఇక బయలుదేరాము. ఫస్ట్ అయితే స్వీటీ ఒప్పుకోలేదండి. మమ్మీ నాకు వెంటనే లెసన్స్ తొందరగా కంప్లీట్ చేస్తారు, ఇన్కంప్లీట్ రాసుకోవాల్సి వస్తుంది అని అనింది. తర్వాత మళ్ళీ తనే ఒప్పుకుందనమాట, సరే వెళ్దామని చెప్పేసి. ఇక్కడ మేము కార్తికేయ టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ టిఫిన్ నిజంగా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇంట్లో చేసుకోలేని రోజు ఇక్కడ నుంచి తెప్పిస్తాను అనమాట. అంటే రెగ్యులర్గా మేము టిఫిన్స్ అయితే తెచ్చుకోము, బట్ స్టిల్ ఇక్కడ బాగుంటాయి. సో అప్పుడప్పుడు అలా తీసుకుంటాం అనమాట. మెయిన్గా ఇడ్లీ అండి, నాకు అదొక్కటే బాగా నచ్చుతుంది, అందుకే అదైతే తీసుకుంటాము. ఇంకా టిఫిన్ చేసుకొని అక్కడ నుంచి అయితే మేము బయలుదేరాం అనమాట. నేను ఎప్పుడూ విజిట్ చేయలేదండి కడప, కర్నూలు ఈ ప్లేసెస్ నేను ఎప్పుడూ చూడలేదు, రాలేదు కూడా. సో ఫస్ట్ టైం అయితే బయలుదేరాం అనమాట. కొంచెం భయంగానే బయలుదేరాం, ఎందుకంటే ఎండలు అదిరిపోతున్నాయని అయితే చెప్పారు. కానీ తప్పదు కదండి, వెళ్ళాలి కదా ఇంకా మన అనుకున్నప్పుడు. సో అందుకనేసి బయలుదేరామన్నమాట. మాకు కూడా కొంచెం ఒక చిన్న చేంజ్ ఉంటుందిలే అని. అందులో అక్కడ మహానంది కూడా ఉందంట. సో అది కూడా చూద్దాం అన్న ఉద్దేశంతో ఇక ఒక 2 డేస్ కలిసి వస్తాయిలే అని చెప్పేసి ఇక బయలుదేరాము. ఫస్ట్ అయితే అనుకోలేదు, తర్వాత మళ్ళీ suddenగా ప్లాన్ అనమాట, మధ్యలో మారిపోయింది, మహానంది వెళ్దామని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి వెంటనే మళ్ళీ మ్యారేజ్ కూడా చూసుకొని వచ్చేద్దామని చెప్పి. మా ఆయన టైం దొరికితే ట్రిప్పులు వేస్తూ ఉంటాడండి. అంటే మమ్మల్ని తిప్పడం ఆయనకి ఇష్టం అనమాట. ఆ ప్లేసెస్ ఈ ప్లేసెస్. మొన్న బర్త్డే మిస్ అయింది కదండి, వెళ్దాము అంటే నేనే దానికి అడ్డు వేశాను అనమాట, ట్రిప్స్ ఏం వద్దని చెప్పేసి. అందుకని వెంటనే మహానంది వెళ్దాము, మహానంది వెంటనే మనం మ్యారేజ్ చూసుకుని వచ్చేద్దాము అని చెప్పారనమాట. నాకేంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి అని అదొక భయము, ప్లస్ ఇంకోటి ఏంటంటే స్వీటీకి స్కూల్ ఎక్కడ మిస్ అయిపోద్దో అని చెప్పేసి. కాకపోతే హాలిడేస్ ఇచ్చారు కదా, అదొక ప్లస్ అయిపోయింది అనమాట. ఇటు సైడ్ మనము గచ్చిబౌలి సైడ్ ఇటు వచ్చామంటేనండి మనకి గ్రీనరీ భలే ఉంటుందండి. లైక్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయన్నమాట, పూలు పింక్ ఫ్లవర్స్ ఒకటి, ఎల్లో ఫ్లవర్స్ ఒకటి, చాలా అందంగా కనిపిస్తుందండి. నాకు ఎక్కడికైనా వెళ్దాము అని అన్నాడు అనుకోండి, మామూలుగా లోకల్ హైదరాబాద్లో ఈరోజు ఎక్కడికైనా వెళ్దామంటే నేను ఫస్ట్ ఎన్టీఆర్ గార్డెన్స్ ఇవి చెప్తుంటాను అనమాట. ఎందుకంటే అక్కడ గ్రీనరీ బాగుంటుంది కదా, అలా సరదాగా కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇలా ఆలోచిస్తూ ఉంటాను. సో అది బాగా ఇష్టం అనమాట నాకు. మా ఆయనేమో నవ్వుతుంటాడు, ఎక్కడన్నా అడిగితే నువ్వు అస్తమానం ఎన్టీఆర్ గార్డెన్స్ అంటావు ఎందుకు అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. నాకేమో అలా పచ్చగా అట్లా చెట్ల మధ్యన కూర్చోవడం అలాంటివి ఇష్టం అనమాట నాకైతే. ఇక్కడ వచ్చే దారిలో మనకి జాంకాయలు అమ్ముతూ ఉంటారండి ఎండలో పెట్టుకొని. బాధేస్తుంటుందండి అసలు, చాలా తక్కువ ప్రైజెస్కి అలా కూర్చొని వాళ్ళు అమ్ముతూ ఉంటారు. నేనైతే కంపల్సరీ తీసుకుంటానండి వెళ్ళే ప్రతిసారి కూడా. ఊరెళ్ళేటప్పుడు కూడా మనం వెళ్తూ ఉంటాం కదా, అప్పుడైతే ఆపి మేము జాంకాయలు కొనుక్కొనే వెళ్తాం అనమాట. మంచిగా ఇస్తారు. అండ్ అలాగే ఏంటంటే కాస్త మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళకి సేల్ జరుగుతూ ఉంటే. సో మేము ఇంకా అవి కారం ఉప్పు పెట్టిస్తారు కదా, అవి చక్కగా తింటూ మేమైతే హ్యాపీగా బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత అంతేం అనిపించలేదండి ఎండ. ఇక మధ్యలో స్టార్ట్ అయింది. అందులో ఈసారి ఎండాకాలం కొంచెం గట్టిగానే కొడుతుందన్నమాట. ఫిబ్రవరి నుంచే మనకి స్టార్ట్ అయిపోయింది ఎండలు. ఇప్పుడు కొంచెం నాకు ఎక్కువే అనిపించాయి. ఇంకా ఊరు వచ్చేస్తున్నాను కాబట్టి ఇంకా బాగా అర్థమవుతా ఉంది. ఇదిగోండి మొత్తానికైతే అన్నీ దాటుకొని చక్కగా బయలుదేరాం అనమాట. కొండలు ఇవన్నీ కనిపించే కొద్దీ ఇక మనకి ఎండ గట్టిగానే కొడతా ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇది కనిపించిందండి, నాకైతే తెలీదు. మేబీ కర్నూలు ఈ కడప ఉండే సైడ్ వాళ్ళకైతే అర్థమవుతుంది ఏంటి అనేది. నాకైతే బాగా నచ్చింది. దిగి ఫొటోస్ దిగుదామా అని కూడా అడిగారు, కానీ మా ఆయన అయితే వద్దులేండి ఇంకా ఫుడ్ తినేద్దాం ఆకలేస్తుందని చెప్పాను అనమాట. అప్పటికే 1-1:30 అయిపోయింది. సో అందుకని ఇంకా అక్కడ ఒక రెస్టారెంట్ అయితే కనిపించిందండి. చాలా బాగుందండి రెస్టారెంట్లో అయితే. సంగీత ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఉంది. మేమైతే రోటీస్ అండ్ అలాగే పాలక్ పన్నీర్, కర్డ్ రైస్ ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. చాలా బాగుందండి నిజంగా, మీరు ఇబ్బంది పడకుండా టేస్ట్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి మాత్రం ఫుడ్ని. ఈ మూడైతే నాకు బాగా నచ్చాయి. మాతో పాటు ఇక్కడ రైడర్స్ ఉన్నారండి, మోటో రైడర్స్ ఉంటారు చూసారు కదా, మోటో వ్లాగర్స్ లాగా వాళ్ళైతే కనిపించారు, వెళ్తా ఉన్నారన్నమాట. ఇంత ఎండలో అసలు ఆ బ్లాక్ సూట్ వేసుకొని ఆ బ్రదర్ వాళ్ళు వెళ్తుంటే దేవుడా ఇంత ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం ఏంటి ఇంత ఎండలో అనిపించింది. కానీ వాళ్ళకున్న ప్యాషన్ చూసి భలే ముచ్చటేస్తుందండి. అంటే లైక్ మనం యూట్యూబ్లో చూస్తుంటాం చూసారు కదా, భయ్యా సన్నీ యాదవ్ అని ఇట్లా ఉంటారు కదండి. సో వాళ్ళు తిరిగినట్టే అనమాట. ఒక చిన్న కెమెరా పెట్టుకొని ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నారు. మేమైతే హోటల్లో చూసాం, వాళ్ళు కూర్చొని మాతో పాటే సేమ్ అనమాట చపాతీ పన్నీర్ ఆర్డర్ పెట్టుకొని తింటా ఉన్నారు. అదిగోండి మనకు ఆపోజిట్లో కూర్చొని ఉన్నారు అనమాట వాళ్ళు కూడా. మీరు ఎప్పుడైనా చూసారా వీళ్ళని యూట్యూబ్లో? నేనైతే ఎప్పుడూ చూడలేదు. మీకు ఐడియా ఉంటే చెప్పండి వాళ్ళు ఎవరనేది, నాకైతే తెలియదు, నేను అడగలేదనమాట.
ఆ తర్వాత పక్కనే మనకి ఇక్కడ షాప్ అయితే కనిపించింది అనమాట. స్వీటీ ఎప్పుడు పెద్దగా చాక్లెట్స్ కావాలని అలా మారం అయితే అస్సలు చేయదండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనకి చాక్లెట్స్, స్వీట్స్ అంతేం ఇష్టపడేది కాదు. మేము కూడా అవి అయితే అలవాటు ఏం చేయలేదు. ఎప్పుడైనా రేర్గా అడిగిద్ది అనమాట. ఇక్కడైతే కిసెస్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాం. ఇంకా నేను ఇంకా ఆయన్ని అడిగాను అనమాట, తనకోటే కొనిస్తావా నాకు కొనివా అని అడిగితే, ఇంకా నీకు కూడా కావాలా, నువ్వు చిన్నపిల్లవా, నువ్వు చాక్లెట్స్ మానవా ఇంకా అని అడుగుతున్నారు. నేను పెళ్ళికి ముందు బీభత్సంగా తినేదానండి చాక్లెట్స్. మ్యారేజ్ తర్వాత అనమాట మా ఆయన అసలు అలాంటివన్నీ కొనియకుండా కొంచెం జంక్ అయితే నాకు ఆపేశాడు. బట్ నాకు ఇప్పటికీ చాక్లెట్స్ అన్నా స్వీట్స్ అన్నా ఎంత ఇష్టమో, ఎంత కంట్రోల్ చేసుకుంటానో. ఈ మధ్య మళ్ళీ నేను కొంచెం లావ్ అయిపోతున్నట్టు అనిపించిందండి నాకు. ఎందుకంటే కొంచెం డైట్ అవన్నీ ఆపేసి బాగా కుమ్మేస్తున్నాను అనమాట. ఇంకా చాక్లెట్ నాకు కొనివా అన్నాను కదండి, అందుకని చెప్పేసి నాకైతే ఒక 5 స్టార్ చాక్లెట్ కొనిచ్చాడు. ఈ కాలేజ్ ఎవరికైనా తెలుసా వెళ్ళేదారిలో? నాకు తెలిసి కర్నూలు వాళ్ళు, నంద్యాల, ఈ కడప సైడ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వ్లాగ్ చూస్తే, ఎందుకంటే మొత్తం అదే ఎక్స్ప్లోర్ చేస్తున్నా కాబట్టి. ఈరోజు నాకైతే బాగా నచ్చిందండి. మహానందికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్న అంతా విని విశిష్టత ఏంటి అనేది విని కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యా. ఎందుకంటే మా అన్నీ నాన్న చెప్తున్నాడని ఫోన్ చేస్తే ఇట్లా వెళ్తున్నాము మహానందికి అనుకోకుండా అని అంటే అవన్నీ చెప్పారనమాట, ఎలా ఉంటుంది ఏంటి ప్లేస్ అని. ఇంకా అందుకని కొంచెం ఎగ్జైటింగ్ అనిపించింది అనమాట. చూడాలి లింగాన్ని, స్వయంభు లింగం ఉంటుంది కదా, చూడాలని చెప్పేసి ఇంకా బాగా అనిపించింది. మీరు నెక్స్ట్ వ్లాగ్స్ కంపల్సరీ చూడండి, ఎందుకంటే నేను అన్నీ చెప్తాను మీకు. చాలా ఇంపార్టెంట్ థింగ్ ఉందండి నెక్స్ట్ వ్లాగ్లో అయితే. ఎందుకంటే మీకు చాలామంది ఎదురు చూస్తుంటారు అలాంటి వ్లాగ్స్ కోసం, అలాంటివి తెలుసుకోవడానికి. దాంట్లో చాలా ఇంపార్టెంట్ థింగ్ చెప్తాను నేను. నెక్స్ట్ వ్లాగ్ కంపల్సరీ చూడండి. అలాగే నేను లాస్ట్ 2 వ్లాగ్స్లో మీకు నేను చెప్పాను కదండి, ఎందుకు అప్పుడు యూట్యూబ్ క్విట్ చేయాలని కొంచెం అనుకున్నాను ఇవి. ఆ వ్లాగ్ నేను నెక్స్ట్ ఈ ఎప్పుడైతే ఈ మహానంది ఇవన్నీ మ్యారేజ్ ఈ వ్లాగ్స్ అయిపోగానే నేను అది మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మహానందికి వెళ్తున్నాం కదండి, సో మీరు ఈ వ్లాగ్స్ అయితే కంపల్సరీ చూడండి. దీంట్లో చాలా తెలియని విషయాలు ఉన్నాయండి. నేను కూడా కొంచెం షాక్ అయ్యాను, ఇక్కడ ఇలాంటివి ఉన్నాయా అని చెప్పేసి. సో చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే ఈ వ్లాగ్ పెట్టాలనుకుంటున్నాను. మధ్యలో వెళ్తున్నామండి, ఇంకా మహానందికి వెళ్తున్నప్పుడే కనుక్కున్నాము రూమ్స్ కానీ లాడ్జెస్ కానీ ఏమన్నా ఉంటాయని. ఎందుకంటే మేము అక్కడ ఉండి నెక్స్ట్ డే ఇంకా మార్నింగే 11కి కాబట్టి మ్యారేజ్, మేము అలాగే మహానందిలోనే ఉండేసి ఆ నెక్స్ట్ డే మ్యారేజ్కి డైరెక్ట్గా వెళ్ళిపోదామని అనుకున్నాం రూమ్ తీసుకొని. మధ్య మధ్యలో ఇట్లా ఆగుతా వెళ్తున్నామండి, ఎందుకంటే ఒక పక్క స్వీటీ వాళ్ళ డాడీ ఏదో కాల్స్ వస్తూనే ఉన్నాయి, మళ్ళీ ఆ ల్యాప్టాప్ తీసి వర్క్ చేసి వాళ్ళకి మెయిల్స్ పంపించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారన్నమాట. ఇలాగే ఉంటుందండి నిజంగా ఆయన వర్క్ అయితే. మాతోటి ఉన్నా కూడా ఎక్కువ వర్క్ మీద ఫోకస్ చేస్తూ ఉంటాడు.
ఇక ఒక్కోసారి బాధేస్తుంటుంది, ఒక్కోసారి ఇక ఏం చేయలేము, ఇక తప్పదు. ఎందుకంటే మా ఆయన కష్టపడితేనే మేము హ్యాపీగా ఉంటాం కాబట్టి ఇంక అదే చెప్తాడనమాట, తప్పదు. ఇంకా అలా మధ్య మధ్యలో ఆగుతూ ఆయన కూడా వర్క్ చేసుకుంటూ అట్లా బయలుదేరేసాము. ఇక రూమ్ అవన్నీ ఎక్కడుంటాయి ఏంటి ఆన్లైన్లో చూస్తే కనపడలేదు మాకేమీ. బట్ అక్కడ వెళ్ళగానే అంతా చెప్పారండి, టెంపుల్ దగ్గర మీకు అవైలబుల్ ఉంటాయి, కొంచెం టెంపుల్ డిస్టెన్స్లో కూడా మీకు అవైలబుల్ ఉంటాయి, రూమ్స్ గురించి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పేశారనమాట. సో అదనమాట. ఇదిగోండి స్వీటీ కూడా కూర్చొని ట్యాబ్లో ఏదో చేస్తూ ఉంది, పాపం బోర్ కొట్టేసింది దానికి కాసేపు అక్కడ కూర్చునేసరికి. ఏసీలో ఉండేసరికి పర్లేదు కానీ బయట తల పెడితే మాత్రం మాడిపోయినట్టే అనిపించింది. ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయండి, అసలు గెలలు గెలలుగానమాట. అక్కడే కోసేసి చిన్న షెడ్ లాగా వేసేసి అక్కడే అమ్ముతున్నారు. ఎంత బాగా అనిపించిందో. నాకు అరటిపళ్ళు అంటే భలే ఇష్టం అండి, ఖచ్చితంగా తీసుకుంటా ఉంటాను అనమాట. ప్రతిరోజు జెప్టోలో ఆర్డర్ పెట్టానంటే ఏదైనా అరటిపళ్ళు కంపల్సరీ ఉంటాయన్నమాట, అంత ఇష్టం. ఈవెన్ మిల్క్ షేక్స్కి వాటికి వేస్తుంటారు కదా, ఇన్ని అరటి చెట్లు చూసేసరికి భలే సంతోషంగా అనిపించింది. అబ్బా ఎంత బాగున్నాయి ఇక్కడ, ఫ్రెష్గా తీసుకుంటారేమో అనిపించింది. ఇక్కడ రూమ్స్ ఇవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయంట ఈ ఏరియాలో కూడా, అక్కడ కూడా చూసాము. ఇదిగోండి ఈ రూమ్ ఇవి చూసామన్నమాట, బాగున్నాయి. కానీ క్లీనింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలని చెప్పారు. ఇంకా వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి మేము మళ్ళీ ఇక్కడ నుంచి మూవ్ అయిపోయాం. వాళ్ళే చెప్పారు టెంపుల్ దగ్గర కూడా ఉంటాయండి మీకు, అక్కడైనా మీరు తీసుకోవచ్చు అని వాళ్ళే చెప్పేసరికి ఇంకెందుకు టెంపుల్ దగ్గరే తీసుకుందాము, మనకు కూడా భయం లేకుండా ఉంటుంది, గాబరా లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాం అనమాట. ఇదిగోండి మహానందీశ్వరం వచ్చేసామనండి మనం మహానందికి అయితే. ఇక్కడ ఎంట్రీలోనే మనకి రైట్ సైడ్లోనే మనకి సమాచార కేంద్రం అని ఉంటుంది చూడండి, ఇన్ఫర్మేషన్ సెంటర్ అని. ఇక్కడ చక్కగా అన్నీ చెప్తారు. ఇక్కడ రూమ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, అలాగే పక్కనే మళ్ళా అంటే వీళ్ళవేనండి అవి కూడా, ఆ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. మేము హరిత హోటల్ అని హోటల్ అయితే తీసుకున్నాము. అది వచ్చేసి మనకి స్టే వచ్చేసి మేము ఆఫ్టర్నూన్ కదా తీసుకుంది, 3 o'clock ఏమో అయ్యిందండి అక్కడికి వచ్చేసరికి మాకు 3 or 4 అయ్యింది. అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మనకి 3 వరకు కూడా ఉందన్నమాట. దానికి 1100 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. ఏసీ రూమ్ అది కూడా. రూమ్ అయితే నాకు నచ్చిందండి, కంఫర్ట్గా అనిపించింది. ఒక్కరోజు ఉండని 2 రోజులు ఉండని రూమ్ బాగుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఈవెన్ బాత్రూమ్స్ అవన్నీ చూసుకున్నాను, ఎలా ఉంది బాత్రూమ్ అని చెప్పేసి. బాత్రూమ్ కూడా చాలా చక్కగా నీట్గా ఉందన్నమాట మెయింటెనెన్స్ అయితే. టిఫిన్స్ ఇవి మాత్రం నేను ఇక్కడ తినలేదండి, బయట తిన్నాము. అక్కడ తిన్నా కూడా నాకేం అంత నచ్చలేదు. ఇక రాగానే ఫస్ట్ ఏంటంటే ఆల్రెడీ నేను పాప ఇద్దరం అండి జస్ట్ ముందు రోజే అనమాట హెడ్ బాత్ చేస్తున్నాము. ఈ ఎండకు వచ్చేసరికి వేడైపోయింది. యాక్చువల్గా నేను అనుకున్నాను ఇంకా హెడ్ బాత్ ఏం చేయాల్సిన అవసరం ఏం లేదులే, ఆల్రెడీ చేస్తున్నాం అనుకున్నా. కానీ గుడికి వెళ్తున్నాం కదండి, కంపల్సరీ మనం హెడ్ బాత్ చెయ్యాలి. ఇంకా హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి నవరత్న ఆయిల్స్ ఉంటాయి కదా అవి తెప్పించాను. అందరం పెట్టుకుందాము, తల అలా పగిలిపోతుందని చెప్పి. అంటే ఎండలో జర్నీ చేసాం కదండి, దాదాపు మేము 5 to 6 hours journey చేసాము. ఇంకా అందుకని చెప్పేసి బాగా హెడేక్ వచ్చేస్తుంది ఇంకా ఆయిల్ పెట్టుకోకుండా మనం కానీ హెడ్ బాత్ చేస్తే అని చెప్పి ఇక రాగానే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇక నన్ను చూసి వెంటనే మా ఆయన నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు ఆయిల్ అని చెప్పి అని అడిగారు అనమాట. ఇంకా కంపల్సరీ పెట్టాలి కదండి, ఇంకా వాళ్ళిద్దరు కూడా ఆయిల్ పెట్టేశాను అనమాట. బాగా అసలు ఆయిల్ పెడుతుంటే హీట్ వస్తుందన్నమాట తలలో నుంచి, అంత వేడుంది. నేను హైదరాబాద్ వేడికే ఈ మధ్య అమ్మో ఏంది ఇంత వేడుంది అనిపిస్తుంది. ఇక ఆంధ్ర సైడ్ అయితే నిజంగా ఎంత వేడుందండి, ఎలా తట్టుకుంటున్నారేమో, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి జోకులు వేస్తూ ఉన్నాడు నేను వీడియో తీస్తూ ఉంటే, నాకు కూడా పెట్టు నాకు కూడా పెట్టాను, ఇంకా అందుకని ఆయనకు కూడా పెట్టాను. నేను కేర్ తీసుకుంటేనేనండి ఆ హెయిర్కి, లేకపోతే ఆ జుట్టు కూడా ఉండదు, నిజం చెప్తున్నాను మీకు. నేను ఏ రోజు చెప్పలేదు కదా ఏ వ్లాగ్లో, ఇప్పుడు చెప్తున్నాను. మనమే కేర్ తీసుకోవాలన్నమాట పక్కన వాళ్ళ జుట్టు గురించి కూడా. సో ఇద్దరికి ఆయిల్ అయితే పెట్టాను. దీనికైతే ఆయిల్ సరిపోలేదండి, 2 ప్యాకెట్లు, దాంట్లో ఇంత కొంచెం వచ్చేసరికి, అందుకని మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చాడు అనమాట. స్వీటీకి అయితే, స్వీటీకి ఎప్పుడు హెయిర్ ప్యాక్ పెట్టకుండా నేను అసలు హెడ్ బాత్ చేపిన అనమాట. ఫస్ట్ టైం హెయిర్ ప్యాక్ పెట్టకుండా జస్ట్ ఆయిలింగ్ అనమాట. ఒక 15 to 20 minutes ఉంచేసాను. ఇంకా హెడ్ బాత్ చేసిన వెంటనే ఇంకా రెడీ అయిపోయి నైట్ దర్శనంకి వెళ్ళాలనేది మా ప్లాన్ అనమాట. నైట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎలాగో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా దర్శనం చేసుకోవాలనుకున్నాను.